గిబ్లీ ఇమేజెస్ చేశారా? మీ ఫోటోని కూడా అప్లోడ్ చేశారా? అసలు ఈ ఫీచర్ను ఎక్కువగా ఉపయోగిస్తున్న రాష్ట్రం ఏది? తక్కువగా ఉపయోగిస్తున్న రాష్ట్రం ఏది? తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏ రేంజ్లో దీన్ని ఉపయోగిస్తున్నారో తెలుసా? సోషల్ మీడియా అంటేనే వేలం వెర్రి. ఏదైనా కొత్తగా వస్తే చాలు జనమంతా దాని వెనుక పడుతుంటారు. ఇప్పుడు కొత్తగా గిబ్లీ ఇమేజ్ల గోల నడుస్తుంది. ఎక్కడ చూసినా ఇదే ట్రెండ్ కనిపిస్తుంది. అందరికీ ఇదే పిచ్చి పట్టుకుంది. ఎవరికి వారు తమ గిబ్లీ ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇలా ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి. గిబ్లీ ఫోటోలు క్రియేట్ చేసేందుకు పలు అప్లికేషన్లు అందుబాటులో ఉన్నప్పటికీ చాట్ జీపీటీ, గ్రోక్ ద్వారా ఫ్రీగా క్రియేట్ చేసుకునే అవకాశం ఉంది. జీపీటీ ప్లస్ ప్రో సబ్స్క్రిప్షన్ తీసుకున్న వారు ఎలాంటి పరిమితి లేకుండా ఫోటోలను మార్చుకునే అవకాశం ఉంది. ఇటు మన దేశంలో కూడా ఈ ఫీచర్ని బీభత్సంగా వాడేస్తున్నారు. గిబ్లీని వాడే దేశాల్లో భారత్ టాప్ ఫైవ్ లో నిలిచింది. గూగుల్ ట్రెండ్స్ డేటా ప్రకారంగా గత వారం రోజులుగా సోషల్ మీడియాలో భారత్కు సంబంధించి ఇదే ట్రెండింగ్ టాపిక్. మన దేశంలో మహారాష్ట్రలో వారం రోజులుగా గిబ్లీ ఇమేజ్ ఫీవర్ పట్టుకుందట. ఆ తర్వాత రెండు మూడు స్థానాలలో గుజరాత్, అస్సాం నిలిచాయి. తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ నెటిజన్లలో డెబ్బై నాలుగు శాతం, ఏపీలో అరవై ఆరు శాతం ఈ ఫీచర్ని వాడుతున్నారట. ఇక మిజోరాం, జమ్మూ కాశ్మీర్, మణిపూర్, పంజాబ్, బీహార్ రాష్ట్రాలు మాత్రం ఏంటో మీ గోల అన్నట్టుగా గిబ్లీ ఇమేజెస్ని లైట్ తీసుకున్నారట.